ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం ఏపీ, తెలంగాణ వ్యాప్తంగా ఈ చోరీలు అనేటివి ఎక్కువ అవుతున్నాయి. దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ మాట్లాడుకునే ప్రయత్నం ఈ వీడియో చేద్దాం. ఎవరైనా బయట ముగ్గులు వేస్తున్నారా? జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్కడికన్నా బయటకు వెళ్తున్నప్పుడు మెడలో బంగారం వేసుకుంటున్నారా? జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు మీరే టార్గెట్ అవ్వబోతున్నారు. మెయిన్లీ ముసలి వాళ్ళు టార్గెట్ అవ్వబోతున్నారు. ఇక ఇంటి నుంచి బయటకు వచ్చి కొద్దిసేపు అలా అరుగు మీద కూర్చుందాము, ఊర్లల్లో అయితే అక్కడ కూర్చుందాము, ఎవరు వస్తారులే అనుకోవచ్చు. సిటీలల్లో అయితే ఎక్కడ పడితే అక్కడ మార్నింగ్ టైమ్స్లలో అడ్రస్ అడిగి మరీ కొంతమంది దుండగులు వచ్చి చైన్ స్నాచింగ్ చేస్తూ ఉన్నారు. ఈ చైన్ స్నాచింగ్ అనేది రోజు రోజుకి ఎక్కువ అయిపోతుంది. దానికి గల కారణం ఏంటి అంటే లక్ష అరవై ఒక్క వేల నుంచి లక్ష అరవై ఐదు వేల వరకు వెళ్ళిన బంగారము ఒక్క చైన్ అంటే మెడలో ఉండే ఆ పుస్తెల తాడు తీసుకెళ్తే కంప్లీట్గా రెండు లక్షల నుంచి మూడు లక్షలు వస్తుందన్న నమ్మకంతో ఈ మధ్య కాలంలో అందరూ కూడా అదే దాని మీద పడ్డారు. అయితే ఈ చైన్ స్నాచింగ్ వాళ్ళు చాలా నెమ్మదిగా బండి మీద వస్తారు, మీకు అడ్రస్ అడుగుతారు, నాకు ఈ అడ్రస్ చెప్పండి అని చెప్పేసి చెప్తారు. మీరు ఆ ఫోన్లో చూసినంత సేపట్లో మీ మెడలో ఇంకా చైన్ ఉండదు. ఇలాంటి వాటికి సంబంధించి డే బై డే ఇంక్రీజ్ అవుతా పోతున్నాయి. సో ఎవరెవరైతే ఇంటి బయట ముగ్గులేస్తున్న మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ఇప్పుడు ప్రజెంట్ పోలీసులు కూడా చెప్తున్నారు. ఇంకో దారుణమైన విషయం ఏంటంటే ఇన్నిగానం చోరీలు అవుతున్నప్పటికీ కూడా ఎలాంటి వాటికి సంబంధించి బయటకి ఒక్కరొచ్చి కంప్లైంట్ ఇచ్చినా, ఆ పది మంది ఇచ్చి కంప్లైంట్ ఇచ్చినా దానికి సంబంధించి ఒక్కటి కూడా రికవరీ అవ్వట్లేదు. దానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే సీసీ కెమెరాలలో రికార్డ్ అయిన వాళ్ళ వ్యక్తులకి సంబంధించి ముఖాలకు మాస్కులు పెట్టుకోవడం లేదా మంకీ క్యాప్లు పెట్టుకొని ఈ చోరీలకు పాల్పడుతున్నారు. ఇక దీనికంటే వరస్ట్ ఏంటంటే బ్యాంకులో నుంచి బయటకు వస్తారు కదా మనీ తీసుకొని, ఆ వీడి దగ్గర ఎక్కువ ఉండొచ్చు అని చెప్పేసి ఆఖరికి వాళ్ళని చంపే వరకు కూడా వెళ్ళే స్టేజ్కి దాటిపోయారు. అయితే ఈ మధ్య కాలంలో ఒక మహిళకి సంబంధించి తన ఇంట్లో ఉండగా, తాను ఇంట్లోనే ఉన్న సమయంలో ఇంటికి వచ్చి మేము ఇదే గల్లీలో ఉంటామని కూడా మాట్లాడి దాని తర్వాత ఆ అమ్మాయి మెడలో ఉన్న గొలుసుని తీసుకువెళ్ళడం జరిగింది. ఇక నిజామాబాద్లోని ఒక ఏరియాలో అయితే ఆమెకి అడ్రస్ అడిగి తన మెడలో ఉన్న బంగారు గొలుసుని తీసుకువెళ్ళారు. ఇక అదే కాకుండా ఈ మధ్య కాలంలో నడి రోడ్డు పైన వెళ్తున్న చిన్న చిన్న పిల్లలు, అంటే కాలేజ్కి వెళ్ళే యువత కానివ్వండి, అందరికీ కూడా మెడలో ఒక బంగారు గొలుసు ఉంటే బాగుంటుంది అని పిల్లలకు, మెయిన్లీ కాలేజ్కి వెళ్ళే అమ్మాయిల కోసం అని చెప్పేసి సరే అని చెప్పేసి తులం బంగారం తీసుకొని చేపించినారు. అంటే అదంతా కూడా పాత బంగారం, ఇప్పుడు వచ్చిన బంగారం గురించి నేను మాట్లాడలేదు. ఇప్పుడు తీసుకునే పరిస్థితి మనకు లేనప్పటికీ కూడా ప్రజెంట్ ఏదైతే బంగారంకి సంబంధించి ఫర్దర్గా మనము ఈ బంగారం day by day day by day పెరుగుతూ పోతుండడంతో ఇప్పుడు ఈ బంగారం మీద ఈ చోరీ ముఠ, ఈ చైన్ స్నాచింగ్ వల్ల కన్నైతే పడింది. ఇంటికి వచ్చి అడ్రస్ అడగడాలు ఇవన్నీ చేస్తూ తీసుకుంటున్న వీటన్నిటికీ సంబంధించి ఇప్పటికే ఎన్నో కేసులు నమోదయ్యాయి, ఎన్నో సీసీటీవీ ఫుటేజ్లు దొరికాయి. కానీ ఒక్క దొంగ కూడా పట్టుబడలేదు. దానికి గల కారణం ఏంటంటే నంబర్ ప్లేట్లు లేకపోవడం, ఇంకో విషయం వాళ్ళ ఫేసెస్ కవర్డ్గా ఉండడం, ఇలాంటివన్నీ ప్రతి దగ్గర జరుగుతున్నాయి. సో మార్నింగ్ మార్నింగ్ ముగ్గులేసే మహిళలు మీ చేతులకు కానీ లేకపోతే మీ మెడలో కానీ ఎలాంటి గొలుసులు మెయింటైన్ చేయకండి. ఇప్పుడు మహిళలకి సంబంధించి చేతి మీద ఉన్నది కూడా తీసుకుపోవడానికి నువ్వు ఇస్తావా లేకుంటే చస్తావా అనే లెవెల్ వరకు కూడా దిగజారిపోయారు ఈ దుండగులు. మరి చైన్ స్నాచింగ్కి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలలో day by day cases increase అవుతూ పోతున్నాయి. మెయిన్లీ తెలంగాణలోని కొన్ని హైటెక్ ప్రాంతాలలో అదేవిధంగా మిడిల్ క్లాస్ వాళ్ళే టార్గెట్గా ఉంటున్నట్టు కూడా తెలుస్తుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ మిడిల్ క్లాస్ వాళ్ళ టార్గెట్ ఏంటంటే వాడు కష్టార్జితంతో సంపాదించి కొనుక్కుంటాడు కదా, ఎప్పుడైనా కూడా దానికి సంబంధించి బయట వేసుకుంటే అందరూ చూస్తారు అన్నట్టుగా మెడలో ఖచ్చితంగా బంగారు గొలుసే వేసుకుంటారు. కానీ ఇప్పుడు ఆడవాళ్ళందరూ కూడా నకిలీ గొలుసులు వేసుకోవాలి. కొద్ది రోజుల పాటు మీ బంగారాన్ని అంతా కూడా ఖచ్చితంగా లాకర్లోనే పెట్టుకుంటే మంచిది. లేకపోతే రేపటి రోజు కనీసం బంగారం అనేది ఒకటి చెప్పుకునే పరిస్థితి కూడా మనకు ఉండదు. ఇంకో విషయం ఏంటంటే ముసలి వాళ్ళు, మీరు ఏజ్ అట్లీస్ట్ ఫిఫ్టీ దాటింది అంటే మెడలో కానీ చేతిపైన కానీ ఎలాంటి బంగారు వస్తువులు ధరించకండి. లేదు మా ఆయన చనిపోయారు ఖచ్చితంగా చేతికి ఏదో ఒక రెండు బంగారు గాజులు వేసుకుంటున్నాం అది కూడా వేసుకోకూడదా అంటే వేసుకోకపోవడం బెటర్. ఈ మీ ప్రాణాల మీదకి వస్తుంది అంటే వేసుకోకపోవడం చాలా చాలా బెటర్. ఇంకోటి ఈ వృద్ధులకి సంబంధించి వాళ్ళు దానికి సంబంధించి అరవలేరు, అదేవిధంగా వాళ్ళకి వాళ్ళు రిటర్న్ ఏం క్వశ్చన్ చేయలేరు. ఒంటరిగా ఉన్న మహిళలే మా టార్గెట్. ఈ చైన్ స్నాచింగ్ దానికి సంబంధించి ఈ ముఠాలన్నీ కూడా ఒంటరి మహిళలపైనే. ఒంటరి మహిళలు, ఇంటి బయటకు వచ్చి ముగ్గులేసే మహిళలు, పిల్లలు, ఎవరైతే స్కూల్కి వెళ్ళే అమ్మాయిలు లేదా కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు మెడలో ఎలాంటి గొలుసులు, చేతికి ఎలాంటి కూడా రింగ్స్ కానీ బ్రాస్లెట్స్ కానీ ఏమీ ఉండకుంటే చాలా చాలా బెటర్. ఎందుకంటే మీ అమ్మాయి మెడలు తెగి ఇంటికి రావడము, మీ ఇంటికి సంబంధించిన మహిళలకు ఇలాంటి ఘటన రాకూడదు అంటే ఖచ్చితంగా మీరు అందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవే. మీరు బయటకు వెళ్ళినప్పుడు వేసుకోకుండా ఉండడం చాలా బెటర్. అండ్ ఇంకోటి, మీ బ్యాగులలో ఎప్పుడూ కూడా వాళ్ళకి సంబంధించి మీ ఇంటి బయట సీసీ కెమెరాలను కూడా అరేంజ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఏదో ఒక రోజు వాళ్ళు ఖచ్చితంగా పట్టుబడతారనే నమ్మకం చాలా మందికి ఉంది. Let's see, మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కేసులు నమోదైనప్పటికీ ఇప్పటికైతే కొంత గొప్ప పోలీసులు కష్టపడి సంపాదించినట్టయితే తెలుస్తుంది. మరి let's see, పోలీసులు దానికి సంబంధించి ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ ఇస్తారా ఏంటి అని దానికి సంబంధించి ఎలాంటి ఈ చోరీలకు పాల్పడ్డ వాళ్ళకి సంబంధించి డీటెయిల్స్ వస్తే ఖచ్చితంగా షేర్ చేస్తాను. స్టేట్ యూన్ టు మనం టీవీ.